Hello friends, welcome back to our channel N V Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి John Deere five zero forty five D అనే ట్రాక్టర్ మరియు ట్రాలీ ఆల్ ఇంప్లిమెంట్స్ అయితే అమ్మకానికి రావడం జరిగింది. John Deere five zero forty five D tractor యొక్క మోడల్ వచ్చేసి two thousand fourteen. John Deere five zero forty five D tractor మరియు ఇంప్లిమెంట్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీ యొక్క సెకండ్ హ్యాండ్ వాహనాలను మా ఛానల్లో ప్రకటించాలనుకుంటే మా యొక్క వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసి పూర్తి వివరాలతో పంపించగలరు. John Deere five zero forty five D ట్రాక్టర్కి అయితే ఎలాంటి డ్యామేజెస్ లేకుండా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ట్రాక్టర్ యొక్క అన్ని రిజిస్ట్రేషన్ పేపర్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ట్రాక్టర్పై ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. జాండీ ట్రాక్టర్ యొక్క ఆల్ టైర్లను చూసుకున్నట్లయితే ఎంఆర్ఎఫ్ సీల్ టైర్స్ రీసెంట్గా వేపించారు. జాండీ ట్రాక్టర్కి వారు ఎప్పటికప్పుడు ఇంజిన్ ఆయిల్ మరియు గేర్ ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా చేంజ్ చేశారు. ట్రాక్టర్కి వచ్చేసి సింగిల్ ఓనర్. జాండీ ట్రాక్టర్కి అటాచ్డ్గా ఉన్నటువంటి ట్రాలీని చూసుకున్నట్లయితే ఎలాంటి రిపేర్స్ లేకుండా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ట్రాలీ యొక్క బాడీ చూసుకున్నట్లయితే ఎలాంటి డ్యామేజెస్ లేకుండా పర్ఫెక్ట్గా ఉంది. జాండీ ట్రాక్టర్తో పాటు వారు ట్రాలీ ఇస్తున్నటువంటి implements cultivator, wheels, jumbo, rotavator, plough ఇవైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ట్రాక్టర్, ట్రాలీ మరియు ఆల్ ఇంప్లిమెంట్స్ కలిపి వారు రేటు ఐదు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ట్రాక్టర్ను చూసిన తర్వాత రేట్ మాట్లాడుకోవచ్చు. ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి వరంగల్, నర్సంపేట్, తెలంగాణ. జాండీ ట్రాక్టర్ మరియు ట్రాలీ ఆల్ ఇంప్లిమెంట్స్ కనుక మీకు నచ్చినట్లయితే కొనుగోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతను కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ని పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు.